హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందూనండి. ఈరోజు రెసిపీ ఏంటో అర్థమైంది కదండి. కరకరలాడే చక్రాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, గుల్ల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి చక్రాలు అనేవి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పండగలంటే పిండి వంటలు కూడా ఖచ్చితంగా చేసుకుంటాం కదండి. అలాగే చక్రాలు కూడా బాగా పిండి వంటల్లో చేస్తూ ఉంటారు. మరి తయారీ విధానం చూసేద్దామండి. ఈ యొక్క చక్రాల కోసం ముందుగా నేను సాయిగుళ్ళని ఒకటికి మూడు సార్లు నీట్గా కడిగేసుకుని తీసుకున్నానండి. వీటిని మీరు ఒక అరగంట నానబెట్టైనా వాడుకోవచ్చు, లేదంటే కడిగిన వెంటనే కూడా వాడుకోవచ్చు మనం. నేనైతే ఇక్కడ నానబెట్టట్లేదండి. శుభ్రంగా కడిగిన ఈ యొక్క మినపగుళ్ళని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలండి. ఈ కుక్కర్లో వేసి ఈ యొక్క మినపగుళ్ళు మునిగే వరకు వాటర్ వేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. నేను తీసుకున్న ఈ మినపగుళ్ళని రెండు సార్లుగా ఉడికించుకున్నానండి. చిన్న కుక్కర్ కాబట్టి. కేజీ పిండికి ఎంత మినప గుళ్ళు తీసుకోవాలో నేను చెప్తానండి మీకు వీడియోలో. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి నాలుగు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే పప్పు అనేది ఇలా మెత్తగా ఉడుకుతుందండి. ఇలా మెత్తగా ఉడికిన పప్పుని మిక్సీ వేసుకోవాలండి. చల్లగా అయిన తర్వాతే మిక్సీ వేసుకోండి. ఎక్కడా పలుకులు అనేవి లేకుండా ఇలా ఫైన్ పేస్ట్ లాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాం కదండి వీడియోలో ఆ విధంగా. ఇప్పుడు బియ్యపిండి తీసుకున్నానండి. ఈ బియ్యపిండి మేము రేషన్ బియ్యాన్నే మరపట్టించుకున్నామండి. లేదు అంటే మనము షాప్స్లో దొరికే రెడీమేడ్గా పిండి అయినా తీసుకోవచ్చండి. బియ్యపిండి పొడి పిండినే వాడాలండి చక్రాలకి, అప్పుడే చాలా బాగా వస్తాయి.
దీనిలో ఈ పిండిలో కారము, ఉప్పు, వాము ఈ విధంగా చక్కగా నలుపుకుంటూ వేసుకోవాలి. వాము అనేది ఆ ఫ్లేవరు చక్రాలకి బాగా వస్తుందండి ఇలా నలుపుకుంటూ వేయడం వల్ల. కొద్దిగా నువ్వులు కూడా వేస్తున్నానండి. మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి మన టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు, వాము, నువ్వులు అనేవి వేసుకోవాలి. కారం కొంతమంది ఎక్కువ ఇష్టపడతారు, కొంతమంది తక్కువ ఇష్టపడతారు కాబట్టి చూసి వేసుకోవడమేనండి. పిండి క్వాంటిటీని బట్టి కూడా చూసి వేసుకోవడమే. ఇవన్నీ నీట్గా కలిపేసుకోవాలండి పిండిలో కలిసేలాగా. ఇవి మొత్తం బాగా కలిసిన తర్వాత ఆయిల్ కూడా కొద్దిగా కలుపుకోవాలి. నేను ఆయిల్ అనేది ముందుగానే ఇవి వేసి కలిపేటప్పుడే స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిసిన తర్వాత ఈ హీట్ అయిన ఆయిల్ని ఈ పిండిలో వేసుకోవాలి. కొద్దిగా ఒక చిన్న కూర గిన్నంత ఆయిల్ తీసుకున్నానండి. మనం అప్పడాలకు వేడి చేసినంతగా వేడి చేసి ఈ పిండిలో వేసుకోవడమేనండి. వెంటనే చేయి పెట్టి కలపకూడదు. ఒక రెండు నిమిషాలు అట్లాగా నేను గరిటెతోనే కలిపానండి. వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేత్తో కలపలేము. తర్వాత కొద్దిగా చల్లబడుతుంది కాబట్టి చేత్తోనే బాగా ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ కేజీ బియ్యం పిండికి పావు కేజీ మినపగుళ్ళు అనేవి తీసుకోవాలండి. కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కేజీ బియ్యం పిండికి పావు కేజీ మినపగుళ్ళు తీసుకుంటే మీకు చక్రాలు అనేవి చాలా క్రంచీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్టుగా కూడా అంత బాగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. అలా మనం ఎన్ని కేజీలు తీసుకుంటే బియ్యపిండి అన్ని పావు కేజీలు మినపగుళ్ళు అనేవి తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసిన ఈ యొక్క మినపగుళ్ళ పేస్ట్ని ఈ బియ్య పిండిలో వేసుకుని ఈ పిండి అంతా కూడా చక్కగా పొడిపిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా పిండిలో కలిసిన తర్వాతే వాటర్ వేసి మెత్తగా మనం కలుపుకోవాలి, పిండి ముద్దలాగనమాట. నేను మినప్పప్పు పిండిని అంతటిని పిండిలో కలిపిన తర్వాత పిండి కూడా మొత్తం కలుపుకోవట్లేదండి.
మూడు భాగాలుగా చేసుకుని పిండి కలుపుకుంటానండి. పిండి అలా మనం కొద్ది కొద్దిగా కలుపుకోవడం వల్ల మనం చక్రాలు చేసే లోపల మిగిలిన పిండి ఆరిపోకుండా బాగుంటుందండి. నేను అందుకనే ఈ యొక్క మినప్ప పిండి పూర్తిగా మొత్తం పిండిలో కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క పిండిని త్రీ పార్ట్స్గా చేసుకుని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా మూడవ భాగాన్ని నేను తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ అంటూ వేసుకుంటూ చక్కగా ఇలా చపాతీ పిండిలాగా బాగా సాఫ్ట్గా కలుపుకుంటున్నానండి. చపాతీ పిండి కన్నా కొద్దిగా ఎక్కువ సాఫ్ట్గానే కలుపుకోవాలి, అప్పుడే చక్రాల గిద్దలో బాగా దిగుతూ చక్రాలు బాగా వస్తాయండి. నేను ఇక్కడ చన్నీళ్ళతోనే కలుపుకున్నాను. ఈ పిండి పక్కన పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక పది నిమిషాలు పిండి అనేది నానుతుంది. ఈ ఆయిల్ హీట్ అయ్యి లోపు మనము ఇక్కడ ఈ యొక్క చక్రాల గిద్దెకి ఆయిల్ అనేది రాసేసుకుని పిండిని మూడు వంతులు చక్రాల గిద్దెలో పెట్టుకోవాలండి. ఒక వంతు ఖాళీ ఉంచుకోవాలి. అప్పుడు ఒత్తుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయి చక్రాలు. ఇలా పిండిని చక్కగా ముద్దలుగా చేసుకుని చక్రాల గిద్దెలో పెట్టుకుని చక్రాలు వేసుకోవడమేనండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం కొన్ని చక్రాలు అనేవి ఒత్తేసుకుని రెడీగా పెట్టుకుంటే పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నేను ఇక్కడ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకుని ఈ యొక్క ప్లేట్ మీద చక్రాలు అనేవి ఒత్తుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్నవిగా వేసుకోవచ్చు, లేదన్నా మనం పెద్ద పెద్ద చక్రాలుగా కూడా వేసుకోవచ్చండి. మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా చిన్నగా పెద్దవి ఏ సైజులో అయినా వేసుకోవచ్చండి. ఇలా ప్లేట్ మీద కానీ ఆయిల్ కవర్ మీద కానీ మనం ఒత్తుకుని ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా ఒక్కొక్కటిగా చిన్నగా వేసుకుని కాల్చుకోవడమేనండి. ఈ చక్రాలు కాలే కొద్ది కూడా ఈ ఆయిల్ అనేది ఈ యొక్క బుడగలంతా కూడా తగ్గిపోయి ఆయిల్ మామూలుగా వస్తుందండి. అప్పుడు మనకు చక్రాలు కాలినట్టు గుర్తు. అప్పుడు చక్రాలు అనేవి తీసేయాలండి. ఇలా ఆయిల్ అనేది చల్లబడిపోతుంది చక్రాలు వేగిన తర్వాత. చక్రాలన్నింటిని తీసి పక్కకు పెట్టేసుకుని నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసేసుకోవడమేనండి.
ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా పెద్ద చక్రాలుగా డైరెక్ట్గా ఒత్తుకోగలిగితే ఇలా కూడా వేసుకోవచ్చండి. మేము కొన్ని చిన్నవి, కొన్ని ఇలా పెద్దగా కూడా వేసుకున్నాము. మీరు మీకు నచ్చినట్టుగా ఏ సైజులో అయినా ట్రై చేయండి. కానీ ఈ టిప్స్ ఈ విధంగా పాటించి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటారు. Thank you for watching. Like, share, subscribe.